సుందరకాండలో ఉన్నదంతా ప్రేమే. ఏమంటే ప్రేమ ఎలా అండి, ఎలా గుర్తించామండి సుందరకాండలో ప్రేమని? అందులో సీతమ్మ తల్లి ఉండడమే ప్రేమ స్వరూపమైనటువంటి తల్లి ఆవిడ. అంతకన్నా గొప్ప స్త్రీ ఎక్కడ ఉంటుందండి? రామచంద్ర ప్రభు వారు రాక్షసులందరినీ నేను చంపేస్తానండి అంటే, ఏమండి మీ మనకి వైరం లేని వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళని చంపడం ఎందుకండి అని రాముణ్ణి ప్రశ్న వేసింది సీతమ్మ తల్లి. అంటే వైరం కలిగిన వాళ్ళు, క్రూర రాక్షసత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఆవిడ దృష్టిలో ఎప్పుడూ కూడా మన్నింపదగినటువంటి స్థానమునందే ఉన్నారు తప్ప వాళ్ళని శిక్షించాలనే స్థానం ఆవిడకి ఎప్పుడూ లేదు. దీనిని ఏమంటారు అంటే అపకారికి కూడా ఉపకారం చేసేటటువంటి గుణం. ఇది ఎవరి యందు ఉన్నది? సీతమ్మ తల్లి యందు ఉన్నది. స్వామి హనుమ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత రావణ